సరే భిక్షంగౌడ్ గారు, ఇప్పుడు మ్యాండేట్ ముఖ్యంగా నల్గొండ, ఖమ్మం, వరంగల్ మన PRTU మ్యాండేట్ అభ్యర్థి పింగిలి శ్రీపాల్ రెడ్డి గారు విజయావకాశాలు అంటే గెలుస్తాడనేటువంటి ధీమాని, అంటే ఓ పక్క బలమైనటువంటి కొన్ని అంటే మీరన్న బహుజనులు కావచ్చు, మ్యాండేట్స్ కొంతమంది కార్పొరేట్ వ్యక్తులు కూడా కొంతమంది పోటీ చేస్తున్న బరిలో, ఈ వాళ్ళందరినీ అధిగమించి లీడ్ చేసేటువంటి విజయావకాశాలు ఏ విధంగా ఉన్నాయి?
నలుగురు పోటీకి వస్తున్నారు ప్రధానంగా పిఆర్టీ మీద. ఇలా పిఆర్టీలో పంతొమ్మిది మంది పోటీలో ఉన్నారు.
టోటల్
పంతొమ్మిది మంది కూడా మిగతా పద్దెనిమిది మంది ఎవరిని చూస్తున్నారంటే శ్రీపాల్ రెడ్డికే ఏలుబెట్టి చూపెడతారు. ఒక వ్యక్తి ఎంత బలవంతుడైతే అంత చూడాలి చెప్పండి. ఇప్పుడు పద్దెనిమిది మంది పంతొమ్మిది మందిలో నలుగురు ఒకవైపు, నలుగురు ఆన్ తిట్టుకుంటాడు, వీని తిట్టాలి వీని తిట్టాలి వాని తిట్టాలి, ఎవ్వరు లేరు. మిగతా పద్దెనిమిది మంది ఒకటయ్యారు. శ్రీపాల్ రెడ్డి రావద్దు అంటారు, అంటే పిఆర్టీ రావద్దు.
రావద్దు.
ఎందుకంటే పిఆర్టీ చెప్పి చేసిన జీవోలు మోనన్న కానించి ఇలా మోనన్న లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి శ్రీపాల్ రెడ్డికి.
అదే
ఈయన కనుక మళ్ళీ స్టాండ్ అయితే టీచర్లు అందరూ కూడా శ్రీపాల్ రెడ్డిని చూస్తారు, మమ్మల్ని చూడరని ఒక కాన్సెంట్ తోటి నువ్వు గెలిచినా ఒకటే నేను గెలిచినా ఒకటే, గాయన మాత్రం రావద్దురా అంటారు. కాబట్టి శ్రీపాల్ రెడ్డి విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు, సత్యం. ఈ మిగతా నాలుగు వాదాలతో వస్తారు. ఒకడేమో మతవాదంతో వస్తున్నారు, ఒకరేమో కులవాదంతో వస్తున్నారు, ఒకరేమో పిడివాదంతో వస్తున్నారు, ఒకరేమో రాజకీయ వాదంతో వస్తున్నారు.
అదే అదే
వాదాలు టీచర్కి అవసరం లేదు. కామన్ టీచర్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు. కామన్ టీచర్ కామన్ టీచర్ అంటే ఎగ్జాంపుల్ అంటే నేను కింది స్థాయి నుంచి బాగా తిరుగుతా బాగా తిరుగుతా ఇప్పటికీ తిరుగుతా.
అదే అవును
ఎప్పుడైనా మీటింగ్లో అయితే పైన కూర్చోను, ఎక్కువ శాతం కింద కూర్చోని ఇష్టం.
చూస్తా.
కానీ నాయకుడు కాబట్టి భిక్షం రా అంటారు. ఆ కింద గుండి చూస్తా కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ కామన్ టీచర్ ఏం ఆలోచిస్తారంటే పైన తిరగడం కానీ లోపడి పోవడం కానీ ఉండదు. తన బడి, తన ఇల్లు, తన కుటుంబం, తన ఖర్చులు, తన ప్రేమ, తన సంఘం, సభ్యత రాస్తారు. అంతవరకు చూస్తారు తప్ప అన్న ఈసారి అట మనం అటేయాలి, మనం ఈసారి కులానికి వేయాలి, ఈసారి మతమట, ఈసారి దేశమట, ఈసారి రాజకీయ నాయకు బ్యాక్గ్రౌండ్ అంట వేయమనగానే మంచిదన్నా వేద్దామంటారు. కానీ ఓటు డబ్బకాడి పోయేవరకల్లా ఖచ్చితంగా ఓటు తన సంఘానికి వేస్తాడు, తన సంఘానికి వేస్తుండు.
అంతే.
ఇవాళ కేజీబీలు కానీ ఇవాళ కేజీబీలు ఓన్ చేసుకున్నాయి శ్రీపాల్ రెడ్డిని. ఎందుకంటే గత ప్రభుత్వంలో చెప్పి జీవోలు తీసుకొచ్చాడు. గత ప్రభుత్వంలో కేవలం సంఘ నాయకుడే ఆయన. సంఘ నాయకుడు ఉన్నప్పుడే గన్ని పనులు చేస్తే శాసన మండలిలో కూర్చుంటే ఒక మాట అన్నాడు, ఇంకా అది బయట ప్రచారం జరగలేదు. ఇలా ప్రధానంగా వేధించేది pending bills.
Pending bills, అవును.
ఇలా రిటైర్మెంట్కు దగ్గర ఉన్నోడు రిటైర్మెంట్ అవుతున్నా డబ్బులు వస్తాయని సంతోషంలో లేడు.
లేరు.
నా డబ్బులు ఎప్పుడు వస్తాయో, లా యాభై లక్షలు రావాలి, నా బిడ్డ కట్నం ఇవ్వాల్సి ఉండే, ఆడు ఇల్లు కట్టవలసి ఉండే, పోరగాడు ఏం సంపాదించాలని ఆ టెన్షన్లో ఆయన ఉన్నాడు. ఎందుకంటే డబ్బులు ఇప్పుడు వస్తాయా రావు, జనాల దృష్టిలో ఏమున్నాయి, ఇంకేందా రిటైర్డ్ అయినావు కదా యాభై లక్షలు వచ్చినాయి కదా అని అనుకుంటాడు. ఏడాది అయితే రెండు నెలలు అయితే.
అవును.
శ్రీపాలుడు ఒకటే మాట అన్నాడు, అది బయటికి వెళ్ళలే.
హ్మ్.
ఇంకా ఎన్నిక అయితే శాసనమండలి పోతప్పుడే నా పెండింగ్ బిల్స్ అన్నీ మీరు ఇస్తానని చెప్తేనే నేను ఆ కుర్చీలో కూర్చుంటా, లేకపోతే కూర్చోను అన్నాడు.
ఆ! ఎమ్మెల్సీ. హ్మ్. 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 హ్మ్.
ఎవరని అంటారా?
ఆ!
ఎందుకే నమ్మ నమ్ముతున్నారు ఇప్పుడు శ్రీపాల్ రెడ్డిని. ఎందుకంటే గతంలో ప్రభుత్వాన్నే పెద్ద చండశాసనుడు కేసీఆర్, ఆయననే ఒప్పించి మెప్పించి చెప్పి చేసిన ఆయన ఇవి ఎందుకు చేయడు?
హ్మ్.
కాబట్టి ప్రతి ఒక్కరు అవునన్న ఫస్ట్ అయితే ఆ పెండింగ్ బిల్ చేయండి అన్నాను.
హ్మ్.
ఆ తర్వాత టైం బాండ్ పెట్టిండు, ఒకటో నెల నుంచి ఆరు ఆరు నెలల దాకా ప్రధానంగా సిపిఎస్ నిన్న మా దామోదర్ రెడ్డి గారు ఆరు ప్రధానమైన డిమాండ్ల మీద పెట్టి అవన్నీ జనాలకు చేరుతున్నాయి.
హ్మ్. అవును. ఆరాధన. అవును. హ్మ్. అవును.
టీచర్కి ఏం కావాలండి? టీచర్కి ఏం కావాలి?
అంతే, ఉన్న సమస్యలు పరిష్కారం కావాలి.
ఈయన బా ఈయన ప్రభుత్వం వస్తుంది, వానికి ఎవరి ప్రభుత్వం వస్తుంది, వర్షం పడుతుంది, తుఫాన్ వస్తుంది, తన జీతం ఒకటో తారీఖు నాడు రావాలి, తన పనులు కావాలి, తనకేమైనా గిట్న ఏమైనా ఇబ్బంది అయినప్పుడు నా వెనక ఒక బలమైన సంఘం ఉండాలి అని చూసుకుంటుండు.
హ్మ్. పనులు కావాలి. అవును.
ఆ బలమైన సంఘం అందరికీ ఎరికే. పిఆర్టీ ఓ వ్యక్తి కాదు, శక్తి కాదు. ఇప్పుడు పిఆర్టీ ఒక పేరుంది, కడుపు కొట్టదు, కడుపు నింపడానికి ప్రయత్నం చేస్తుంది. కడుపు కొట్టే సంఘాలు కొన్ని ఉన్నాయి మీకు ఎరికే.
అదే. అదే.
మరి అన్లన్లో సస్పెండ్ అయ్యి పిఆర్టీలోకి వస్తారు. ఎందుకే పిఆర్టీలోకి వచ్చినామంటే ఎవరైనా కాపాడతారు సార్, అది ఇది మహాసముద్రం. కాకపోతే దీంట్లో కూడా కొన్ని ఉంటాయి, మురికి నీళ్ళు వస్తాయి, ఉప్పు నీళ్ళు వస్తాయి, మంచి నీళ్ళు వస్తాయి, స్నానాలు అన్నీ.
సరిగ్గా అన్నీ కామన్, సహజం. అంతే. అంతే. అన్నీ ఉంటది. అవును.
కాబట్టి పిఆర్టీ గెలవడం కోసం ఎన్ని ప్రయత్నం చేసినా దాదాపు ఓటర్ డిసైడ్ అయ్యిండు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే హల్చల్ చేస్తారు, డబ్బాల రాళ్ళు కొడుతురు ఒక్కొక్కడు, ఏ రాయి ఎటు దాకుతుందో అర్థమవుతుంది, సప్పుడు మాత్రం వినపడుతుంది.
హ్మ్.
అరే అది అన్నీ మారాలే, డబ్బులు డబ్బులు కొడుతుర్రు తప్ప ఏది ఉండదు.
<laughs> ఉత్త సౌండ్‌లే ఇగ.
ఎంత సౌండ్లే, సౌండ్ మాత్రం విపరీతంగా వస్తుంది, ఏదో జరుగుతుంది అనుకుంటారు, ఏది జరగదు.
<laughs>
ప్రాథమిక టీచర్, గురుకుల టీచర్, ఈసారి గురుకులాలు కూడా
హ్మ్. హ్మ్.
వాస్తవంగా గురుకుల టీచర్లకు నేను చెప్తున్నా ఏంటంటే, మేము ఫస్ట్లో ఓన్ చేసుకోలే, ఒక రెండు మూడు ఏళ్ల కింద ఓన్ చేసుకోలే.
హ్మ్.
మేము ఓన్ చేసుకుంది కేవలం కేజీబీ వాళ్ళని, మోడల్ స్కూల్ వాళ్ళని. గురుకులాలను ఒక వన్ ఇయర్ నుంచి ఓన్ చేసుకున్నారు. ఇప్పుడు గురుకులాల చరిత్ర కూడా మారబోతుందంటే పిఆర్టీ సంఘంలో సభ్యత్వం చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
శ్రీపాలన ఆల్రెడీ డిసైడ్ అయ్యిండు, పిఆర్టీ సంఘం డిసైడ్ అయింది. తప్పనిసరిగా అన్ని వర్గాల వారు అవుట్ రైట్ పిఆర్టీకు ఎప్పుడో డిసైడ్ చేసుకుంటూ ఈ పది రోజులు జరగాల కాబట్టి ఆట జరుగుతుంది అంతే.
హ్మ్. అదే. అదే. భిక్షం గౌడ్ గారు, చివరగా భిక్షం సుంకరి భిక్షం గౌడ్ గారు ఉపాధ్యాయుల గుండెల్లో దాదాపు ప్రాథమిక సభ్యుని, అంటే ఎంతో ప్రేమ అభిమానాలు, ఆదరాభిమానాలు పొందిన వ్యక్తి, మండలం నుంచి జిల్లా, రాష్ట్ర స్థాయి లీడర్ మీరు. ఒక మాస్ చరిష్మా, అంటే మాటలతోటి మంత్రముగ్ధులు చేసి ఉపాధ్యాయుల్ని మీ వైపు, మీరు ఎంతసేపు మాట్లాడినా బుక్క తిప్పుకోకుండా మాట్లాడినా కూడా మీరు ఏం మాట్లాడతారో స్పందించి, అరే మా సమస్యల పట్ల స్పందించే నాయకుడు ఉన్నారు అని చెప్పి భావించేటువంటి ఉపాధ్యాయ లోకానికి మరి పిఆర్టీఏ శ్వాసగా ఊపిరిగా ఉన్న మీరు మరి నెక్స్ట్ ఏంటి అంటే భవిష్యత్తు కార్యాచరణ. సరే, రేపు విజయావకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పి మీ మాటల ద్వారా అర్థమవుతా ఉంది. తర్వాత సుంకర్ భిక్షం గౌడ్ గారి యొక్క భవిష్యత్తు కార్యాచరణ ఏమిటి అనేది ఉపాధ్యాయ లోకమంతా ఎదురు చూస్తూ ఉంది. దానికి మీ సమాధానం ఏంటి?
నాకు భవిష్యత్ అనేది సరే, ఎవరైనా కేసీఆర్ ఆ మూడేళ్ళు పెంచకుంటే రెండేళ్ల కింద దిగిపోయేవాడిని. ఇంకొక సంవత్సరం మీద నాలుగు నెలలు ఉంది నా సర్వీస్.
ఉమ్.
తప్పకుండా రిటైర్డ్ అయినాక మాత్రం ఇప్పుడు ఎవరెవరైతే ఉండరో బహుజనులు అన్నారు కదా, అప్పటికొక ఒక పదవి రెడీ ఉంది.
ఉమ్. ఉమ్.
నేను కూడా చెప్పి నేను కూడా ఛాలెంజ్ చేస్తాను, కానీ ఈసారి ఛాలెంజ్ చేస్తున్నా.
ఉమ్.
తప్పకుండా రిటైర్డ్ అయినాక ఆ ఆ క్రమంలో ఏ పదవి ఖాళీ రాజకీయ పార్టీలో పోవడం పక్కా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏదో రాజకీయ పార్టీలో పోతా, నాకున్న ప్రేమ ఉన్న పోతా, తప్పకుండా ఆ సమయంలో ఖాళీ అయినా ఆ పదవి కోసం నేను పోటీ చేస్తున్నా, అందరి కోరిక తీరుస్తా.
ఉమ్. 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 ఉమ్.
ఈ నా వన్ ఒక నాలుగు నెలల తర్వాత మా ఈ ఈ పీరియడ్ మాత్రం మా రాష్ట్ర సంఘంలో కోరిక ఉన్నమాట వాస్తవం.
ఉమ్.
ఎంతోమంది ఇలా రాష్ట్ర పదవులు ఎవరో అంటున్నారు, శ్రీపాలన్న శాసిస్తుండు, జన దామోదర్ రెడ్డి శాసిస్తుండు, మోహన్ రెడ్డి, తప్పు ఇది.
ఉమ్. ఉమ్.
ఇదేంటంటే బయటకు తెలియని సత్యం. అన్ని జిల్లా శాఖలు ఇష్టంతో ఒప్పుకుంటాడు, కష్టంతో ఒప్పుకుంటాడు, కానీ ఒప్పుకోవడం మాత్రం ఫైనల్.
ఉమ్.
అన్ని ముప్పై మూడు జిల్లాలు ఒప్పుకోవాల్సిందే.
ఉమ్.
ఆ ఒప్పుకున్న వ్యక్తే ఇప్పుడు ఖాళీ పదవికి ఏమన్నా అవకాశం ఉంది.
అదే.
నేను అనుకుంటున్నా, ఆశ పెడుతున్నా, సరే ఇచ్చినా ఇయ్యకున్నా ముందుకెళ్తున్నా, ఈ సంవత్సరంన్నర ఏదో రకం గడుపుతా.
ఉమ్. ఉమ్.
చివరికి మాత్రం ఒకటి అనుకుంటున్నా, అందరూ అన్నా లేదన్నా నువ్వు రావాల్సిందే, లేకపోతే మేము పని చేయమన్నా అంటే లేదు లేదు లేదు. ఇప్పుడు చివరిగా నేను కూడా ఛాలెంజ్ చేసిన, శ్రీపాల్ రెడ్డిని గెలిపించినాకనే నేను పదవి ఆడదానికి కూడా సిద్ధంగా ఉన్నా.
ఉమ్. ఓకే.
దేంట్లో? పిఆర్టీలో. ఇది నా సత్యం.
ఉమ్.
దానికోసం నేను ఏం చూస్తలేను. ఎన్నో ఆరోపణలు, ఎంతో ఒత్తిళ్ళు ఎన్నో జరుగుతున్నాయి. ఏది జరిగినా రాజకీయ భవిష్యత్తు మాత్రం తప్పకుండా రిటైర్డ్ అయినాక అది ఉంటుంది. ఈ లోపున మాత్రం మా రాష్ట్ర సంఘం మీద కరడు కట్టిన మా నల్గొండ జిల్లాలో, అటు ఉమ్మడి నల్గొండ జిల్లా నా మీద విపరీతమైన ప్రేమ ఉంది. సూర్యాపేట జితేందర్ రెడ్డి కానీ, మా నరేష్ కానీ, మా ఫణికుమార్ కానీ, మా జానారెడ్డి కానీ, మా అమరేందర్ కానీ, మా మధు కానీ, ఉమ్మడి జిల్లాలో నాకు నాకు ప్రేమ అభిమానం నాకుంది.
అవును.
వాళ్ళందరూ కూడా కోరుకుంటారు. ఏదున్నా ఫైనల్ తుది నిర్ణయం PRTU రాష్ట్ర శాఖ ఏది నిర్ణయిస్తే దానికి కట్టుబడి ఉంటా.
ఉమ్.
ఎక్కడ ఆనాడు లేని ఈనాడు నేను పోరాటం చేస్తానా?
<laughs>
కాకపోతే ఏంటంటే ఒక్క అవకాశం వచ్చినా సరే ఎంత దూరమైనా చేయాలి.
చేజిక్కించుకోవాలి అదే.
శ్రీపాల్ రెడ్డి విజయమే నా కళ్ళ ముంగల ఉంది. అక్కడ వంగ మహేందర్ రెడ్డి కూడా నిజంగా నీతి నిజాయితీ పరుడు. నేను అనుకుంటున్నా చాలామంది ఏదో ఏదో ఊహించుకుంటారు, కానీ మరొక కార్పొరేటర్ని ఎంచుకోవడానికి ఎవ్వరు కూడా సిద్ధంగా లేరు.
ఉమ్.
ఆల్రెడీ అందరికీ ఎగ్జాంపుల్ ఎవరంటే ఏవిఎన్ రెడ్డి.
ఓకే.
ఇవాళ ఏవిఎన్ రెడ్డి వాళ్ళకి బలమైండు, ఇవాళ ఏవిఎన్ రెడ్డి గారు వాళ్ళు బలహీనత అయ్యిండు.
ఉమ్.
ఒక ఒక కార్పొరేటర్ గెలిపించినా ఏమైందో చూస్తారు. కాబట్టి కార్పొరేటర్ దిశకు ఏ టీచర్ ఆలోచించడం చేయట్లేడు. నా నా భవిష్యత్తు మాత్రం పిఆర్టీ సంఘంతో గడుస్తుంది, పిఆర్టీతోటే నా అంతమైంది.
ఓకే భిక్షాన్న గారు, చాలా అంటే మీరు పిఆర్టీయునే శ్వాసగా మీరు ఎంతోమంది ఉపాధ్యాయ లోకానికి వెన్నంటుండి సమస్యలు పరిష్కరించినటువంటి నాయకులుగా మీరు గుర్తింపు పొందారు. మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీరు ఇప్పుడు ఏదైతే ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి గారు కావచ్చు, వంగ మహేందర్ రెడ్డి గారు కావచ్చు, విజయావకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పి భావిస్తున్నారు. సరే, అది నెరవేరుతుందని భావిస్తూ మరి మీరు కూడా రాబోయే రోజుల్లో ఎప్పుడు కూడా మీరు జనం గుండెల్లో ఉండే మనిషి. ఎందుకంటే మీరు కింది స్థాయి నుంచి అన్ని చూసిన వ్యక్తి కాబట్టి మీరు ఏదైతే భవిష్యత్తులో మీరు ఏదైతే ఖాళీని భర్తీ చేయాలని చెప్పి మీరు తర్వాత రిటైర్మెంట్ తర్వాత ఉపాధ్యాయ లోకానికి కావచ్చు, ఇటు మీ మిమ్మల్ని నమ్ముకున్నటువంటి వాళ్ళకు ఇవ్వాలని ఆశిస్తున్నటువంటి మీ కోరిక నెరవేరాలని చెప్పి కోరుకుంటూ thank you sir, మీరు మీ టైం ఇచ్చి మాకు మీ అంతరంగాన్ని షేర్ చేసుకుని ధన్యవాదాలు.
Thank you sir, thank you.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe Y S Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.